దేశంలో మహిళా శ్రామిక భాగస్వామ్య రేటు గణనీయంగా పెరిగింది. కేంద్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు తీసుకున్న విధానాలు ఇందుకు కారణమయ్యాయి. 2017-18లో 23.3%గా ఉన్న మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు 2023-24లో 41.7%కి పెరిగింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తాజాగా విడుదల చేసిన గణాంకాల ప్రకారం 2024-25 సంవత్సరంలో 26.9 లక్షల మంది మహిళలకు ఉద్యోగ అవకాశాలు దక్కాయి. అలాగే 2025 ఆగస్టులో మహిళల వర్కర్ పాపులేషన్ రేషియో 32%కు చేరుకోగా మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు LFPR 33.7%కి పెరిగింది. గ్రామీణ ప్రాంతాలు మొదలుకొని నగరాల వరకు అన్ని చోట్ల అన్ని రంగాల్లో మహిళా శక్తి ప్రతిబింబిస్తుంది. ప్రపంచ బ్యాంకు డేటా ప్రకారం గత దశాబ్దంలో బ్రిక్స్ దేశాల్లో మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్యంలో భారత్ అత్యంత గణనీయమైన పెరుగుదలను నమోదు చేసింది. శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యం పెరగడంతో ఆర్థిక వృద్ధికి తోడ్పాటు అందుతోంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు ఆర్థిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. దేశంలో ఈ స్థాయిలో మహిళల భాగస్వామ్య రేటు పెరగడానికి కేంద్ర ప్రభుత్వ విధానాలు కారణం. వికసిత్ భారత్ 2047 విజన్లో మహిళల భాగస్వామ్యం కీలకం. రానున్న రోజుల్లో శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యం 70% వరకు పెంచడం ద్వారా దేశ వృద్ధిలో కీలక భూమిక పోషించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం మహిళా సాధికారత దిశగా అనుసరిస్తున్న విధానాలు, తీసుకొచ్చిన చట్టాలు, సంక్షేమ పథకాలు వంటి కార్యక్రమాలు మహిళా శ్రామిక భాగస్వామ్య రేటు పెరగడానికి దోహదపడ్డాయి. కొన్ని రంగాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు అవకాశాలు కల్పించడం ద్వారా వారి భాగస్వామ్యాన్ని పెంచుతున్నారు. ముఖ్యంగా పురుషులతో పాటు సమాన వేతన చట్టం, పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం, సామాజిక భద్రతా కోడ్, నైపుణ్య శిక్షణ వంటివి మహిళలకు భద్రత, భరోసా కల్పిస్తున్నాయి. అలాగే PM Kaushal Vikas Yojana, PM Mudra Yojana, stand up India, vice Kiran Navya వంటి పథకాలు మహిళా సాధికారతను పెంపొందిస్తున్నాయి. అలాగే మహిళలు పనిచేయడం వల్ల కుటుంబ ఆదాయం పెరిగి పేదరికం కూడా తగ్గుముఖం పడుతోంది. మొత్తంగా మహిళలు చేసే ఉద్యోగాలు, వ్యాపారాల వల్ల దేశ స్థూల జాతీయోత్పత్తికి కూడా గణనీయమైన సహకారం అందుతోంది. Bureau report, Doordarshan news.